ఏకైక వ్యక్తి, ఏకైక శక్తి. కోర్టులో కేసు వేశారు బైబిల్ మీద. ఈ బైబిల్ మన ఇండియన్స్కి చెడు నేర్పుతుంది అని దాని గురించి వాళ్ళు చెప్తారు. నాకే ఆశ్చర్యం వేసింది, ఇలా కూడా చేసే వ్యక్తి. ఆయనకి ఎంత థ్రెట్ తెలుసండి, చెప్పుకోవద్దు. వారి ఆశ్రమము మా ఇంటి దగ్గరనే. జనాలు ఫోన్ చేసి, రే రాధా మనోహర్ నిన్ను చీట్ చేస్తారా? అలాంటిది ఒక ఐజీ వారికి ఫోన్ చేసి, మీ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి, "రేయ్, వాళ్ళు ఏదో కేసు పెట్టారు, I know him very well" అంటే మాదాపూర్ పోలీస్ స్టేషన్కి వాళ్ళు లేచి నిలబడి ఇన్స్పెక్టర్ వాళ్ళు, అయ్యా పొరపాటు అయిపోయింది, వాళ్ళు ఏదో పెట్టారు అని ఆయన ఏం మాట్లాడలేదు. దేవుడు ఏదో ఒక రూపంలో వారు కృష్ణ భక్తుడు, ఆయన ధర్మం దేశం తరఫున వేరే మాట్లాడరు. మంచి మంచి రాజకీయ నాయకులు వారి దగ్గరకు వస్తారండి, బండి సంజయ్ దగ్గర నుంచి అందరూ. కానీ ఎన్నడూ కూడా ఈ బండి సంజయ్ ఓటేయండి, ఆ మోదీకి ఓటేయండి, రాహుల్ గాంధీ ఓటేయండి, ఎక్కడైనా వారి ప్రసంగంలో చూపించండి. నేను వారి గురించి గొప్ప చెప్తలేదు, నేను వారితో సాన్నిహిత్యం ఉన్నా కాబట్టి చూస్తున్నాను. ఎక్కడ కూడా మీరు ఓటు, ఎవరు దేశం గురించి ధర్మం గురించి మాట్లాడతారో మీరు నిర్ణయించండి. అదే కదా జరిగింది. అబ్కి బార్ 400 పార్ అని ముసుకొని మొత్తుకున్నాడు. ఎవరైనా మనం సపోర్ట్ చేసామా? 400 పార్ కాదు, 200 300 కూడా పార్ చేయండి. అది మనవాళ్ళైనా ఆయన తిట్టే భాషలో కాసేపు మనకు మండుతుంది లోపల, ఏంద్ర బాబు ఊర్లో చెప్తే తిడతారని. దాంట్లో వారు మనం కూడా ఒకళ్ళు దేశం కోసం మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళు ఎవరైనా ఆయన ఇలా గెలికారనుకోండి, పుట్టలు పుట్టలు వెళ్ళిపోతాయి. మీరు అడిగే ప్రశ్న దేశం కోసం ధర్మం కోసం అడగండి, వారు చెప్తారు. గురుగారు.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
మీరు నేను మాట్లాడినటువంటి మాటల్లో పారుష్యాన్ని మాత్రం కాకుండా రాబోయే కాలుష్యాన్ని గుర్తించండి. ఎప్పుడైనా మనం కొండను పగలగొట్టడానికి సుత్తి తేవక్కర్లేదు.
మీకు ప్రొటెక్షన్.
ఎందుకండి అమ్మా రేవతి గారు, కొండను బద్దలు కొట్టడానికి సుత్తి కావాలా?
పర్లేదు పర్లేదు. చెప్పండి.
కొండను బద్దలు కొట్టడానికి సుత్తి అవసరమా?
ఫస్ట్ సంకల్పం కావాలి.
కాదమ్మా, కొండ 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 కాదు, నేను కొండ
కుండ కుండ ఆహా.
అక్కర్లేదు.
కొండ బద్దలు కొట్టడానికి సుత్తి అక్కర్లేదు కదా,
లేదు.
లేదు లేదు.
అవునా?
ఆహా.
కొండ బద్దలు కొట్టాలంటే కావాలి,
కావాలి.
అవును అవును.
అవునా? నన్ను అడిగారు ఎవరో, ఏంటండి మీరు హిందువులు కూడా స్పేర్ చేయరు, హిందువులు కూడా తిడతారు అన్నారు. ఇప్పుడు కేకుల్లా ఉంటే కేకులో మేకు దించడానికి సుత్తితో పని లేదు.
లేదు.
కానీ మరి బోకుల్లో ఉంటే, పోరం బోకుల్లో ఉంటే
సుత్తి కావాలి.
అర్థమైందా? ఇప్పుడు మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం, దాని పేరు అల్టిమేట్ గోల్. తర్వాత చూడండి, ఇప్పుడు మిగిలిన 4 భాషల్లో కూడా వాటిని డబ్ చేయబోతున్నాం. అయితే మేము సిటీలోనే తిరిగాం, హైదరాబాద్లో శాంపిల్ ముస్లింల దగ్గరికి వెళ్ళాం, క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళాం. వాళ్ళు చాలా స్పష్టంగా భవిష్యత్తులో ఏ మతం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. స్క్రిప్ట్ నాదే. సో ఒక యాంకర్ని పెట్టాం, పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, మన ఎదవలు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి.
අනේ සභාවේ ලක්ෂ්මන්ලා දැන් කොහෙද ඉන්නේ?
ఓ 50 మందో 100 మందినో 150 మందినో అడిగితే
ඔව් කරනවා අපි කන්දලේ පව් කරන් යනවා නෙමෙයි.
ముస్లింలు క్రైస్తవులు వాళ్ళ మతం మాత్రమే ఉండాలని చెప్పారు. మన ఎదవలు మాత్రమే ఏదైనా పర్లేదండి సంకనాకడానికి, అన్ని మతాలు ఒకటే కదండి మన ఎదవలు.
හරි හරි අපි දැන් ඩෑම් එකත් පහු කරලා මේ යනවා. පහු කරලා යනවා. හරි හරි ඔයගොල්ලෝ ගැන පස්සෙන් එන්න.
అవును.
దీనికి రుజువు ఏంటంటే ఓంకారం పెట్టి దానికి ఒక పక్కన చెక్క ఇంకో పక్కన చొక్కా పెడతాడు ఈ చెక్కగాడు.
අපි දැන් කන්දලේ පහු කරලා තින්නේ මීටින් කඩත් පහු කරලා තින්නේ.
అవును. అవును.
ఏమన్నా అర్థమైందా మీకు?
అవునండి.
ఓంకారం పెట్టి ఇలా సిలువ ఓ పక్కన పెట్టి ఆ ఓంకారంలోనే ఇంకో పక్కన చంద్రుడు చొక్కా పెడతాడు ఈ చెక్కగాడు.
හරි ඔයගොල්ලෝ දැක්කේ නැත්තම් අපි යනවා. ඔයගොල්ලෝ දැක්කේ නැත්තම් අපි යනවා අවුලක් නැහැ. අපේ කට්ටියගේ දේශනාව
ఎవరైనా ఈ మూడు కలిపినటువంటి దాన్ని పట్టుకెళ్ళి ముస్లిము క్రిస్టియన్ ఆటోలకి అంటించడానికి ట్రై చేయండి.
පල්ලි.
అన్ని మతాలు సమానమైన దరిద్రులారా.
දැන් ඉස්සරහා මීටින් කරන්න නෑනේ.
మామూలుగా ఏమని పిలవాలి నేను?
අපි එක දැන්.
ప్రియా భగవద్బంధులారా, హిందూ బంధువులారా అనాలి. నేనేమన్నాను? అన్ని మతాలు సమానమైన దరిద్రులారా.
අපි දැන් එක. එක දැන්.
పోనీ ఇంకో విషయం చెప్తున్నా అండి, ఈ వీడియో కింద ఎవడైనా కామెంట్ చేస్తూ నన్ను తిడితే వాడి ఒరిజినల్ వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరుతో రండి, నెంబర్ 1.
ඔව් වැවුටින් ගිහිල්ලා නෑ. පොලිසිය පස්සේ. කරනවා.
రెండోది, నేను చెప్పిన 24,000 వీడియోల్లో నాది ఏదైనా తప్పుంటే చెప్పండి, క్షమాపణ చెప్తా. ఇది కూడా చెప్పా ఇంటర్వ్యూలో.
అవును.
ఇప్పుడు నాది తప్పని ఒప్పించకుండా నన్ను తిడుతున్నావంటే తప్పెవరిదే? నీదే కదా.
అవునండి.
అర్థమవుతుందిగా? కాబట్టి మారాల్సింది ఎవరో, గట్టిగా మాట్లాడాల్సింది ఎవరు, ప్రశ్నించవలసింది ఎవరు?
మనమే. మనమే. మనమే.
ప్రశ్నించకపోతే మాట్లాడకపోతే నశించిపోయేది ఎవరు?
మనమే.
కాబట్టి ఆలోచించుకోండి, భవిష్యత్తు పిల్లలకి ఎలా ఇస్తారో చూసుకోండి. మాకు అమీర్పేటలో ఫ్లాట్ ఉంది, మా పల్లెటూరులో 10 ఎకరాల పొలం ఉంది, బ్యాంకులో ఇంత బంగారం ఉంది. అవేవి నీ కూతురికి వెళ్ళవు, ఎందుకంటే నీ కూతురినే వాళ్ళు మింగుతారు కాబట్టి. అది నీ ముందే జరుగుద్ది కాబట్టి. కాబట్టి మీరు ఎర్రగడ్డ బ్యాచ్లా ఎర్రి మొహాలు వేసుకుని అక్కడికి వెళ్ళి ఆ కిత్నా భయ్యా అంటే you are digging your గొయ్య, నీ అయ్యా నీ నోట్లో ఉయ్య.
అర్థమవుతుందా? Be practical. ఒక్కవాడు కూడా వెనక్కి తీసుకోను, నిరూపిస్తా. కాబట్టి కొనేటప్పుడు పండ్లు కొనడానికి వెళ్ళారు, అక్కడ ఎవడు హిందువు లేడు, కొనకండి. కావాలితే ఏదన్నా పెద్దది మార్కెట్కి వెళ్ళి కొనుక్కోండి.
నేను చేస్తాను ఆ పని.
అర్థమైందా? ఎవరండి చేస్తా అన్నావిడ?
నేను చేస్తున్నాను గురుగారు.
ఇక్కడ చేస్తున్నారు, ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు.
Very good. Give the big hand to all of them who are purchasing from only Hindus.
నేను మా ఇంటి దగ్గర మార్కెట్ పెడతారు ఎవ్రీ వెనస్డే. ముందు హిందూస్ ఉండేవాళ్ళు, అమ్మేవాళ్ళు మార్కెట్లో. తర్వాత ముస్లిమ్స్ పెట్టడం స్టార్ట్ చేశాక స్టాప్ గోయింగ్ టు మార్కెట్.
ఇంకో విషయం చెప్తున్నా, పువ్వులు ఎక్కడ కొంటున్నారో కొంచెం దేకండి. మీరు హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకుతారు, చూసుకోండి.
గురుగారు, నేను ప్రాక్టికల్గా చేస్తున్నది జై శ్రీరామ్ అంటున్నాను. జై శ్రీరామ్ అని రిప్లై వస్తే కొంటున్నాను, లేకపోతే కొనట్లేదు. ఆటో ఎక్కట్లేదు, క్యాబ్ ఎక్కట్లేదు, ఒక వస్తువు కొనట్లేదు.
జై వీరభద్రం గారు, గట్టిగా గట్టిగా.
ఈవెన్ నా ఇంట్లో ఏదైనా వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ముస్లింని నేను ఎంటర్ చేయట్లేదు.
No enter, no entertain. మనం స్ట్రిక్ట్గా లేకపోతే భవిష్యత్తు చాలా అతలాకుతలం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ పుస్తకాన్ని బట్టి వాళ్ళ మస్తకం ఉంటుంది. ఎవడైనా దమ్ముంటే అన్ని మతాల సమానం అంటే రండి, నేను వస్తా మసీదుకి, నేను వస్తా చర్చికి, వాళ్ళు కూడా గుడికి తీసుకురండి, భజన చేయిద్దాం. అవుద్దా?
అవ్వదండి.
కాబట్టి అబద్ధాలు చెప్పడం మానేస్తారా మానరా?
మానేయాలి, మానేస్తాం.
మానేయకపోతే వేసేస్తారు, చూసుకోండి.
మన వాళ్ళే.
అలాగే నేను కర్నూలు వెళ్తే వాళ్ళ దగ్గర కొనద్దు పువ్వులు అన్నాను. అంటే అమ్మే వాళ్ళంతా వాళ్ళే కదండి.
కర్నూలు ఉన్నారా ఇక్కడ? కర్నూలు వాళ్ళు,
కర్నూలు ఎవరైనా ఉన్నారా?
కర్నూలు ఉన్నారా ఎవరన్నా?
ఓకే, ఆవిడ ఎవరో ఒక ఆవిడ ఉండి అందరూ వాళ్ళే కదండి అంది. అయితే కొనకో, మరి పువ్వులు ఎలాగండి, పువ్వులు ఎలా అండి అంది. మీరు ఇంటి పైన 10 కుండీలు పెట్టి పెంచుకోండి, పువ్వులు పెంచుకోండి, లేదా పువ్వులు పెట్టడం మానేయండి దేవుడికి. నిన్న చెప్పారు కదా, ఎవరు చెప్పారో కానీ నిన్న చెప్పారు, అన్నిటికంటే గొప్ప పూజ ఏ పూజ, ఏ కుసుమాలు నిన్న చెప్పారు కదా సింహాచల శాస్త్రి గారు.
మాన
ఏ కుసుమం? జపా కుసుమం. కుసుమం అంటే పువ్వు. జపం అనేటువంటి పువ్వులతో నామకుసుమాలతో అర్చించువాడే నరజన్మ ఎత్తిన వాళ్ళలో ఉత్తముడని త్యాగరాజ స్వామి వారు చెప్పారు. నామకుసుమములు. కాబట్టి నువ్వేమో పువ్వులు ఎవడైతే ఉమ్ము ఉత్సాపోస్తాడో వాడి దగ్గర పువ్వులు తెచ్చి దేవుడు మెడలో వేస్తే నీకు వచ్చేది పుణ్యమా పాపమా?
పాపము.
కాబట్టి హిందూ దగ్గరే కొనండి, హిందూ దగ్గరే తినండి. ఓ ప్రతిజ్ఞ చెప్తాను, చేతులు ఎలా పెట్టి చేయండి. ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ హిందూ దేశంలో, హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ దేశంలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే ఉంటాను, తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
ఏమన్నా అర్థమైందా? ఈ ఒక్క నియమాన్ని ఫాలో అవ్వండి. Be strict. Thank you very much sir. Hare Krishna. ధన్యవాదాలు. పార్ట్ 2.